హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ప్రజ అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు ప్రజెంట్ మనమైతే లక్షాచార్యులతో తయారు చేసిన సుందర వస్త్ర మహాగణపతి వినాయకుడి దగ్గరికి అయితే ఉన్నాము ఇది ఎక్కడ పెట్టారో తెలుసు కదా లంకా గ్రౌండ్స్ గాజువాకలో అయితే సిఎంఆర్ ఆపోజిట్లో అయితే పెట్టారనమాట ఇది కొత్త ప్లేస్ కాదు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడే పెడుతున్నారు సో అందరికీ తెలిసిన ప్లేసే మీరు ఇంకా రావకపోతే వచ్చి మనకైతే చూడండి ఇక్కడ స్పెషాలిటీ ఒక పక్కనే శ్రీ మహావిష్ణువు ఉన్నారు ప్లస్ వాటర్లోంచి కృష్ణుని కూడా చూడవచ్చు అనమాట సో మీకు ఈ వీడియోలో మొత్తం కూడా చూపిస్తాను వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను సో ఈ వీడియో చివరి వరకు చూడండి ఇదే మా శ్రీ మహావిష్ణువు విగ్రహం అనమాట ఇక్కడ నుంచి చూసారు కదా ఇదంతా కూడా శ్రీ మహా విష్ణువు యొక్క విగ్రహం అనమాట అసలు ఎంత బాగొచ్చిందో కదా అసలు ఫినిషింగ్ కానీ అంతా కూడా అసలు చాలా బాగా వచ్చింది మనకి దీనికి ఎంట్రీ మనం మై మెయిన్ వినాయకుని చూసి ఇచ్చిన పక్కన లెఫ్ట్ సైడ్లో ఉంటుంది అనమాట సో మీరు ఇది కూడా తప్పకుండా చూడండి ఈ విగ్రహం కూడా చాలా బాగుంది సో మనం అయితే ప్రజెంట్ మనం మెయిన్ విగ్రహం దగ్గరికి అయితే వెళ్ళిపోదాం అసలు బయట టెంపుల్ సెట్ ఎలా అయితే ఉందో సేమ్ యాజ్ దిస్ అలాగే సెట్ వేసేసారనమాట మనకి లోపలికి లక్ష చారీలతోటి తయారు చేసిన మన సుందర వస్త్ర మహాగణపతి వినాయకుని అయితే చూపిస్తున్న మీకు ఫైనల్ లుక్ చూశారు కదా ఫైనల్ లుక్ అసలు ఎంత బాగుందో కదా అసలు మనకి అసలు అసలు ఫినిషింగ్ మొత్తం కూడా చీరలతో అనమాట ఎంత బాగుందో అసలు చూడడానికి అసలు To them, to Welcome to my party. We're just getting started. A life is a dream or a nightmare scarring. Hand me a drink, cause I think I'm going all in. Get me a string, who can catch me when I'm falling? Cover up my score. Yeah, straight to the face And I wanna get lost I'm sick of this place Don't know how to stop When I'm feeling this way So I'm taking six shots Till I'm feeling okay I think I'm going crazy Don't think I'll get on safe So I'm taking six shots All straight to the face I'm taking six shots Are you coming with me? I'm taking six shots Sometimes you need to let loose, grab juice, get goose, tattoos, taboos, get screwed. Loosen up, buttercup, all those hate comments will never make you feel enough. We're all adequate graduates, heart full of calluses, but we know calculus. Damn, ain't that fabulous, can't wait to apply all those mathematicus. But we can't get a job that pays us enough, I'm about to pop. Yeah, straight to the face, and I wanna get lost. I'm sick of this place. Don't know how to stop when I'm feeling this way. So I'm taking six shots, Till I'm feeling okay. I think I'm going crazy. Don't think I'll get home safe. So I'm taking six shots, all straight to the face. I'm taking six shots. Are you coming with me? I'm taking six shots, Yeah, straight to the face, and I wanna get lost. I'm sick of this place. Don't know how to stop. న్యూస్ ఛానల్స్ వైజాగ్లోని ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా ఇక్కడే ఉన్నారనమాట ఒక్కొక్క బొమ్మని అందరూ కూడా కవర్ చేస్తున్నారు మనం కవర్ చేసినట్టే ఇక్కడ ఇంకా దర్శనానికి కూడా ఆల్మోస్ట్ ఇంకా అందరూ రెడీ అయిపోయారు దర్శనానికి కూడా పంపిస్తున్నారు మనకి ఇక్కడ నైట్ పూట సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి అన్నమాట ప్రతిరోజు కూడా ఏదో ఒక ఈవెంటు అవన్నీ కూడా ఉంటూనే ఉంటాయి మీరు ఎవరైనా సరే చూడాలి అనుకున్న వాళ్ళు సాయంత్రం వస్తే కనుక మీకు ఈ ఈ ఫెసిలిటీలు కూడా ఉంటాయి అనమాట డ్యాన్స్ ప్రోగ్రాములు కానీ అంటే కళాకారులు వేసే నృత్యాలు అవి అవి కూడా ఉంటాయి అనమాట రోజుకి ఒక టైపులో భరతనాట్యం ఇవన్నీ కూడా ఉంటాయి మనం శ్రీకృష్ణుని అయితే చూసేద్దాం ప్రజెంట్ అయితే ఇంకా నేను వెళ్ళిన టయానికి ఇంకా కొంచెం వర్క్ అయితే పెండింగ్లో ఉంది మనకి వాటర్లోంచి వాటర్ పైనుంచి ఇలా పడుతుంటాయి అనమాట మన లోపల నుంచి కృష్ణుని అయితే చూసేయచ్చు అంత బాగుంటుంది లైటింగ్ మొత్తం కూడా సూపర్గా అయితే సెట్ అయిద్ది అసలు మాములుగా లేదనమాట మొత్తం అలాగే ఎగ్జిబిషన్స్ అన్నీ కూడా ఇక్కడ రంగులు రాట్నం కొలంబస్ బస్ డ్యాబ్ బ్రేక్ డ్యాన్స్ ఇవన్నీ స్టాల్స్ ఎలాగో మనకు తెలిసిందే అన్నీ కూడా ఇక్కడైతే ఉంటాయి అన్నమాట సో మీ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మీ ఫ్రెండ్స్కి మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ చాలా ఉంటాయి కాబట్టి మరొక వీడియోలో కలుద్దాం బాయ్ ఫ్రెండ్స్ జై హింద్